తెలియకయే దానిని చేసెను కనుక క్షమింపబడును. సంఖ్యాకాండం 15వ అధ్యాయం 25వ వచనం. మనలో ఉన్న అజ్ఞానం వలన మనం చేస్తున్న అవివేకపూర్వకమైన పాపాల కూర్చిన పూర్తి అవగాహన మనకు ఉండటం లేదు. అయినప్పటికీ అలాంటి పాపాలు మనలో చాలా ఉన్నాయని మనకు ఖచ్చితంగా తెలుసు. మనం చెయ్యకూడని పనులు చేయటం వల్ల కలిగే పాపాలు, ప్రభువు మనకు చెయ్యమని ఆజ్ఞాపించినవి చెయ్యకపోవడం వలన కలిగే పాపాలు మనలో అనేకమున్నాయి. దేవుడు మనకెప్పుడూ ఆజ్ఞాపించనివి, ఆయన ఎట్టి పరిస్థితిలోనూ అంగీకరించనివి అయిన కొన్ని కార్యాలు మనం ఎంతో నిష్టగా ఏదో గొప్ప దైవ సేవలా చేస్తూ ఉంటాం. మన అజ్ఞానంతో చేస్తున్న ఈ పాపాలన్నిటి విషయం ప్రభువుకు తెలుసు. ఇది మనకు కొంత ఆందోళన కలిగించవచ్చు. న్యాయతీర్పు చొప్పున చూస్తే మనం చేస్తున్న ఈ అజ్ఞానపు పనులన్నిటికీ మనం శిక్ష అనుభవించాల్సిందే. కాని మరో ప్రక్క మనకు కనపడని ఈ మచ్చలన్నిటినీ ప్రభువు చూస్తూ తన రక్తంలో కడిగివేస్తున్నాడు. విశ్వాసం ద్వారా మనం దీన్ని గమనించి ఇందులో ఆదరణ పొందుతున్నాం. ఆయన మన అజ్ఞానపు పాపాలను ఎన్నటికీ చూడకుండా తన వీపు వెనుకకు విసిరేస్తున్నాడు. మన నిజమైన ప్రధాన యాజకుడు యేసు మనందరి నిమిత్తం ప్రాయశ్చిత్తార్థ బలి అర్పించాడు. అదే మనకు కలిగిన గొప్ప ఆదరణ. ఆ పాప పరిహారార్థ బలి వలన మనం తెలియక చేసిన పాపములు క్షమించబడ్డాయని మనకు నిశ్చయం చేయబడింది. ఆయన పరిశుద్ధ రక్తం మన పాపాలన్నిటి నుండి మనలను పవిత్రపరుస్తుంది. మన వలన జరిగిన ఆ పాపాన్ని మనం చూసినా చూడకపోయినా, దాని నిమిత్తం మనం పశ్చాత్తాపపడి కన్నీరు విడవకపోయినా దేవుడు దాన్ని చూశాడు. క్రీస్తు దాని విషయంలో ప్రాయశ్చిత్తం జరిగించాడు. అది క్షమించబడిన విషయాన్ని పరిశుద్ధాత్ముడు సాక్షిగా ఉన్నాడు. కాబట్టి మనకు మూడింతల సమాధానం దేవునితో దొరికింది. నా పరలోకపు తండ్రి, నీ గొప్ప జ్ఞానం బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. ఆ జ్ఞానం నా పాపాలను లోతుగా చూడటమే కాదు కాని వాటికి ప్రాయశ్చిత్తం కలుగజేస్తున్నది. దాని మూలంగా నా అపరాధ భావన నుండి నాకు తెలియకుండానే నేను విడుదల పొందుతున్నాను.